అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో సందళ్ళు నింపారే పందిళ్లలో బంగారు బొమ్మలలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో కోయిలలో రామశకలలో పలకండి మంతరాలో.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట. ఆరరుగల నిండుగా ఇది నూరెళ్ల పచ్చని పంట.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు మారయి తంతులో చుక్కలే అక్షింతలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో అలకరించే తడి ఓలిలలో పుట్టినింటి కళ్ళలో.
ఏడడుగులేయగై అగ్ని మీకు సాక్షిగా, ఏడు జన్మల బంధంగా. ఎనిమిది గడప దాటి ఆనందాలు చూడగా, మీ అనుబంధమే బలపడగా. ఇక తొమ్మిది నిండితే నెల నెమ్మ నెమ్మదిగా తిరే కల, 10 అంకెల్లో సంసారమిలా పరిలంగా సాగేటి అలా. ఒకటేనంట ప్రాణం, ఒకరంటే ఇంకొకరి లోకం. ఇద్దరు చరో సగం, ఇక ఇద్దరిదంట కష్టం సుఖం.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో సందళ్ళు నింపారే పందిళ్లలో బంగారు బొమ్మలలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో కోయిలలో రామశకలలో పలకటి మంతరాలో. అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో సందళ్ళు నింపారే పందిళ్లలో బంగారు బొమ్మలలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో కోయిలలో రామశకలలో పలకటి మంతరాలో.
तम दोई धोको
మీరిద్దరు జీలకర్ర బెల్లం పెట్టండి, పైన పెట్టుకొని నమస్కారం కాదు, ఇట్లా పెట్టండి. మళ్ళీ తర్వాత నమస్కారం పెట్టండి. బుజ్జి, హ్యాండ్ సపోర్ట్ చేసుకో.
ఓకే.
మీరిద్దరు ఇక్కడ అమ్మాయికి వేయండి, మీరిద్దరు అబ్బాయికి వేయండి.
तम दोई छोरा रेडो, तम दोई छोरी रेडो।
ఓకే.
अनि एवढी देखो।
ఇక్కడ చూడాలండి, కెమెరా వైపు చూస్తూ వేయాలి. Hello madam.
एवढी देखो मामी।
మీ ఇష్టం, ఒక ఫోటో కూడా మంచిది.
मामा, मामा, एवढी देख। रेडो, रेडो।
ఒకసారి నమస్కారం చేసుకోండి అట్లా.
अब धोको दो।
మీరు కాదండి.
तम रेडो नहीं, हमरा हात मिलाओ। हनु करो हात, हनु रेड रे नहीं। हाँ, धोकलो। एवढी देखो।
రైట్.
ओके।
అయ్యగారు, మీరు వచ్చి కూర్చొని కార్యక్రమం కానివ్వండి. ఓకే.
అయిపోయింది.
మిమ్మల్ని అట్లా ఇబ్బంది పెట్టండి. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టదు, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టం.
మామ, एवढी आ, दुसरी एवढी आ। వద్దు, లార్ బ్యాట్ రా.
మనం కలుపుకొని చేసుకోవాలి. ఇక్కడ ఉన్నారు, రండి కూర్చోండి.
चावल कोनी है?
అస్మాకం. అమ్మో, లైవా? లైవా?
कतरी निमिष आई सर?
నాకు ఎల్ఈడి దొరకలేదు.
ना, साढ़े 6। काई फोन भी आओ।
OnePlus.